హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel Cookwithsravani. ఈరోజు నేను చిన్నప్పుడు అందరికీ ఆల్ టైమ్ ఫేవరెట్ అయిన పుల్ల ఐస్ క్రీమ్ని తయారు చేయబోతున్నాను. సాయంకాలం ఈ పుల్ల ఐస్ క్రీమ్ బండి గంట వినబడంగానే రోడ్డు మీదకి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయే వాళ్ళం. అంత ఇష్టం ఈ పుల్ల ఐస్ క్రీమ్ అంటే. ఇవి చూడండి, ఐస్ క్రీమ్ బర్ఫీలాగా ఎంత ముద్దుగా ఉన్నాయో. ఇంకా ఆలస్యం చేయకుండా ఈరోజు మన టేస్టీ అండ్ సింపుల్ పుల్ల ఐస్ క్రీమ్ని ఎలా తయారు చేయాలో చూసుకుందాం. అండ్ చాలా చాలా ఈజీ ప్రాసెస్తో. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. చూడండి, ముందుగా ఒక ప్యాన్ పెట్టుకోవాలి. సో ఇలా వెడల్పుగా ఉన్న ప్యాన్ అయితే కనుక మనకి పాలు త్వరగా ఆవిరయ్యి మనకి చిక్కబడతాయి అనమాట. సో అందుకని కొంచెం వెడల్పుగా ఉన్న బాండిని తీసుకోవాలి. సో ఈరోజు నేను చేసే ఐస్ క్రీమ్కి ఒక అర లీటర్ పాలను అయితే కనుక వాడుతున్నాను. ఇంకా మీరు మీ క్వాంటిటీని బట్టి మీరు యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఒక ఐదు నిమిషాలు మనం హై ఫ్లేమ్లో పెట్టించుకుని పాలను వేడి చేసుకుందాం. ఈలోగా మనం నట్స్ని ప్రిపేర్ చేసుకుందాం మనం ఐస్ క్రీమ్లో వేసుకోవడానికి. ఈ విధంగా ఒక పది పిస్తా, పది బాదం, అలాగే ఒక పది క్యాషూ నట్స్ జీడిపప్పులు తీసుకుని మనం ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఎంత వీలైతే అంత చిన్నగా సన్నగా కట్ చేసుకోవాలి. ఇలా మూడు రకాల పప్పులు ఉంటే వేసుకోండి, మనకి అన్ని రకాల టేస్ట్ అనేది వస్తుంది ఐస్ క్రీమ్కి. లేదంటే కనుక ఒక రకం రెండు రకాలు మీ ఇంట్లో ఏ ఉంటే అవి వేసుకోవచ్చు. సో చూసారు కదా, చూడండి నేనైతే కనుక చాలా చాలా సన్నగా కట్ చేస్తున్నాను. ఈలోగా మనకి పాలైతే కనుక ఒక మరుగు వచ్చినాయి. ఇప్పుడు మనం సిమ్లో పెట్టేసుకోవాలి. చూడండి, మనకి చక్కగా మందంగా మేగడ అనేది కట్టింది. సో అందుకని మనం చిక్కని పాలు ఫుల్ ఫ్యాట్ మిల్క్ తీసుకోవాలన్నమాట. సో ఇలా ఒకసారి ఒక మరుగు వచ్చిన తర్వాత మనం ఒక హాఫ్ కప్ వరకు తీసి పక్కన పెట్టుకోవాలి. సో లేదంటే కనుక మనం పాలు వేసే ముందే పచ్చి పాలనైనా కూడా ఒక సగం కప్పు తీసి పక్కన పెట్టుకుని మిగతా పాలను మరిగించుకోవచ్చు. సో చూసారు కదా, ఒక మరుగు వచ్చిన తర్వాత మనం పాలను సిమ్లో పెట్టేసుకుని ఒక పది నుంచి పదిహేను నిమిషాల పాటు మనం చిక్కగా వచ్చే వరకు మరిగించుకోవాలి. మధ్య మధ్యన మనం తిప్పుకుంటూ ఉండాలి, అడుగు పట్టకుండా. మనం పక్కన పెట్టుకున్న సగం కప్పు పాలల్లో ఒక మూడు స్పూన్లు కస్టర్డ్ పౌడర్ వేసుకుని బాగా ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలి. కస్టర్డ్ పౌడర్ ఎవరి దగ్గర కన్నా లేకపోతే మనం మిల్క్ పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. సో ఈ custard powder and milk powder అనేది మనకి కొంచెం టేస్టీగా ఉంటుంది. సో ఈ రెండు లేకపోతే కనుక మీరు కార్న్స్టార్చ్తో కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా మనం యాడ్ చేసే ఏ పౌడర్ అయినా కూడా మన ఐస్ క్రీమ్కి చిక్కదనం ఇచ్చి మనకి టేస్టీగా తయారవుతుంది అనమాట. సో లేదంటే కనుక మనం డైరెక్ట్గా పాలనే కూడా బాగా చిక్కగా వచ్చే వరకు చేసుకోవచ్చు. లేదంటే కొంచెం త్వరగా అవడం కోసం ఈ విధంగా పౌడర్ యాడ్ చేస్తే మనకి చాలా ఫాస్ట్గా అయిపోతుంది. చూసారు కదా, మనం ఈ కస్టర్డ్ పౌడర్ని ఉండలు ఏమీ లేకుండా మనం ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత మనం మరుగుతున్న పాలలో వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. మనం డైరెక్ట్గా కనుక కస్టర్డ్ పౌడర్ మరుగుతున్న పాలలో వేసేస్తే మనకి ఉండలు కట్టేస్తుంది అనమాట. సో దానిని మిక్స్ చేయడం చాలా కష్టం. సో అందుకనే ముందుగా బౌల్లో మిక్స్ చేసుకుని ఆ తర్వాత మనం పాలలో వేసుకోవాలి. చూడండి, మనం కస్టర్డ్ పాలు వేసిన ఒక సెకండ్లోనే పాలన్నీ కూడా చిక్కగా అయిపోయినాయి. ఆ తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా నట్స్ని, దానిలో ఒక సగం సగం క్వాంటిటీ మాత్రమే దీనిలో వాడుతున్నాను. మిగతా సగాన్ని నేను తర్వాత యూస్ చేస్తాను. సో ఆ తర్వాత దీనిలో మనం ఒక సగం కప్పు వరకు షుగర్ వేసుకోవాలి. నేను చేసే ఈరోజు ఐస్ క్రీమ్లో వైట్ షుగర్నే వాడుతున్నాను మనం, ఎందుకంటే ఈ పుల్ల ఐస్ క్రీమ్ చక్కగా మనకి వైట్ కలర్లో ఉంటుందన్నమాట. సో లైట్గా మనకి వైట్ కలర్ లేదంటే ఈ విధంగా కొంచెం ఎల్లోయిష్ కలర్లో ఉంటుంది. సో కలర్ కోసం అలాగే మనకి వైట్ షుగర్ కూడా కొంచెం టేస్ట్ డిఫరెంట్ ఉంటుందన్నమాట. సో అందుకని నేను ఎటువంటి బ్రౌన్ షుగర్ అలా ఏం వాడకుండా వైట్ షుగర్తోనే చేస్తున్నాను. ఆ తర్వాత ఫ్లేవర్ కోసం కొంచెం ఒక పించ్ ఆఫ్ మనం వెనీలా ఎసెన్స్ వేసుకోవాలి, లేదంటే పౌడర్. వెనీలా లేకపోతే కనుక ఒక ఇలాచీని పౌడర్ లాగా చేసుకుని కూడా వేసుకోవచ్చు, మనకి కొంచెం ఇలాచీ ఫ్లేవర్తో ఉంటుంది. సో ఈ విధంగా ఒక రెండు నిమిషాలు బాగా మరిగించుకున్న తర్వాత మనం పూర్తిగా చల్లారే వరకు ఉంచుకోవాలి.
సో పూర్తిగా చల్లారిన తర్వాత మనం దీనిని మిక్సీ జార్లో వేసుకుని చాలా స్మూత్గా, ఎందుకంటే మనకి ఈ పుల్ల ఐస్ క్రీములు అనేది అలా నోట్లో పెట్టుకుంటే చాలా క్రీమీగా అండ్ అలా కరిగిపోతుంది అనమాట. సో అందుకని మనం చాలా చాలా స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇది మొత్తం గ్రైండ్ చేయడానికి మనకి ఒక రెండు నుంచి మూడు నిమిషాలు టైం అయితే పడుతుంది. సో అంతసేపు మనం స్మూత్గా గ్రైండ్ చేసుకుంటే మనకి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఈ విధంగా స్మూత్గా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీనిలో మిగతా సగం నట్స్ని ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. సో అంతకుముందు యాడ్ చేసినవి మనకి ఐస్ క్రీమ్కి టేస్ట్ని ఇస్తాయి. ఇవి వచ్చేసి మనకి తినేటప్పుడు కొంచెం పంటి కింద తగులుతా చాలా చాలా టేస్టీగా ఉంటాయి అనమాట. చూస్తుంటే చాలా సిల్కీగా క్రీమీగా ఉంది కదా. సో అందుకని మనం స్మూత్గా వచ్చే వరకు గ్రైండ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇలాంటి కంటైనర్లు అయితే కనుక ఇండియాలో అందరి ఇళ్ళల్లో మ్యాక్సిమం ఉంటాయి కదా.
అందుకని ఈరోజు ఐస్ క్రీమ్ చేయడం కోసం నేను ఈ కంటైనర్ని వాడుతున్నాను. ఆ తర్వాత మనకి ఐస్ క్రీమ్ ఈజీగా రావడం కోసం మనం చుట్టుపక్కల ఈ విధంగా బేకింగ్ షీట్ వేసుకుని ఆ తర్వాత మనం ఐస్ క్రీమ్ బ్యాటర్ని దీనిలో వేసుకోవాలి. ఉంటే కనుక కొంచెం సాఫ్రాన్ కూడా వేసుకోవచ్చు.
మనకి కొంచెం కలర్ అలాగే టేస్ట్ కూడా వస్తుంది. సో లేకపోతే కనుక స్కిప్ చేసేయచ్చు. సో అలాంటి కంటైనర్ లేకపోతే ఈ విధంగా ప్లాస్టిక్ కప్లో కూడా మనం చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు వీటిని నేనైతే ఒక నైట్ అంతా ఫ్రిడ్జ్లో పెట్టేశాను. నెక్స్ట్ డే మార్నింగ్ చూస్తున్నాను. వావ్, చూడండి మనకి చక్కగా టేస్టీ ఐస్ క్రీమ్ అయితే కనుక తయారైపోయింది. సో డీమోల్డ్ చేసేటప్పుడు ఒక చిన్న టిప్ ఏంటంటే మనం ఫ్రిడ్జ్లోంచి తీసిన తర్వాత ఒకటి రెండు నిమిషాలు అలా బయట వదిలేస్తే మనకి త్వరగా డీమోల్డ్ అవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. సో లేదంటే కొంచెం ఫ్రీజీగా ఉంటుంది కదా, బయటికి రావడానికి కొంచెం ఇబ్బంది. సో అందుకని ఒక రెండు నిమిషాలు అలా వదిలేస్తే మనకి కొంచెం అంచులు అనేది వదులుతుందనమాట. సో అప్పుడు మనం ఈజీగా డిమోల్డ్ చేసుకోవచ్చు. సో నేను ఈ విధంగా కొంచెం ముందే మార్క్స్ చేసేస్తున్నాను. ఆ తర్వాత మన దగ్గర కబాబ్ స్టిక్స్ ఉంటాయి కదా, సో అవి కొంచెం చిన్న సైజులో కట్ చేసి ఈ విధంగా నేను లోపల గుచ్చేస్తాను అనమాట. సో చాలా ఈజీగానే వెళ్ళిపోతున్నాయి చూడండి, మనం ఎక్కువ కష్టపడవసరం లేదు. సో ఇలా ముందుగానే పెట్టేసుకుంటే మనకి తర్వాత కట్ చేసుకునేటప్పుడు చాలా ఈజీగా ఉంటుందన్నమాట. ఆ తర్వాత మనం ఈ విధంగా స్టిక్స్ పట్టుకుని కొంచెం ట్విస్ట్ చేసుకుంటా మనం ఇలా లాగేసామంటే చాలా చాలా ఈజీగా ఐస్ క్రీమ్ అనేది బయటకు వచ్చేస్తుంది. అందులోనూ మనం బేకింగ్ షీట్ వేసాం కదా, చాలా ఫాస్ట్గా వచ్చేస్తుంది. ఒకవేళ బేకింగ్ షీట్ లేకపోతే కనుక నార్మల్గానే కూడా వస్తుంది. కొంచెం హాట్ వాటర్ చుట్టుపక్కల వేసేస్తే మనకి చాలా ఈజీగా డిమోల్డ్ అయిపోతుంది. సో ఆ తర్వాత నైఫ్తో ఈ విధంగా చక్కగా మనం ఐస్ క్రీమ్ని కట్ చేసుకోవాలి. సో నైఫ్ కూడా కొంచెం హాట్ వాటర్లో వేసి, I mean hot water తడిపిన తర్వాత కట్ చేస్తే మనకి చాలా ఈజీగా కట్ అయిపోతుంది అనమాట ఐస్ క్రీమ్. వావ్, చూడండి ఎంతో సింపుల్గా మనం ఇంట్లోనే ఈ పుల్ల ఐస్ క్రీమ్ని తయారు చేసుకున్నాము. సో చూస్తుంటే మనకి చూడండి అక్కడక్కడ నట్స్ చాలా చాలా టేస్టీగా, అండ్ నేను కస్టర్డ్ పౌడర్ వేసాను కదా, మనకి న్యాచురల్ కలర్గా ఉందన్నమాట. వేరే కలర్ యాడ్ చేయకపోయినా కూడా కస్టర్డ్ పౌడర్ కలర్ వలన లైట్ ఎల్లో కలర్తో న్యాచురల్గా ఉంది కదా. సో తప్పకుండా మీరు కూడా అయితే ట్రై చేయండి. ఇప్పుడు మన నేనైతే కనుక కప్లో వేసాను కదా, సో ఆ కప్ని ఈ విధంగా చక్కగా కట్ చేశాను. చూడండి, చూస్తుంటే ఏదో బర్ఫీలాగా ఉన్నాయి కదా ఆ కలర్, అలాగే షేపు, ఆ షైనింగ్. సో చూస్తుంటే నాకైతే ఐస్ క్రీమ్ బర్ఫీలాగా ఉన్నాయి ఇవైతే కనుక. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. టేస్ట్ అయితే కనుక చాలా చాలా స్మూత్గా అలా నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుంది అనమాట, అంత టేస్టీగా ఉంది. సో టేస్టీగానే కాదు, చాలా స్మూత్గా, సిల్కీగా, క్రీమీగా ఉందన్నమాట. సో మరి ఈ సమ్మర్కి మిస్ అవ్వకుండా అందరూ మీ ఇళ్ళలో ఈ పుల్ల ఐస్ క్రీమ్ చేసుకుని ఎంజాయ్ చేయండి. మరి ఈరోజు మన వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరితో షేర్ చేయండి. Subscribe for more simple and easy recipes. Thank you.